Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఫ్లాష్ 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 ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల సెప్టెంబర్ నెల జీతాలు, పెన్షన్ల జీతాల బిల్లుల్లో కదలిక రావటం అనేది జరిగింది అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఈ విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల సెప్టెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వస్తే, మొన్న ఒకటవ తేదీన కొంతమంది ఉద్యోగులకి మాత్రమే జీతాలు జమ కావటం జరిగింది. అవి కూడా చాలా తక్కువ మందికి మాత్రమే జమ అయ్యాయి. అయితే నిన్న రాష్ట్రంలో అటు ఉద్యోగులకు కానీ ఇటు పెన్షనర్లకు కానీ ఎవరికి కూడా జమ కాలేదు. ఎందుకు జమ కాలేదు అంటే, మొన్న మధ్యాహ్నం నుండి కొన్ని బ్యాంకుల సర్వర్లో సమస్యల వలన జీతాలు మరియు పెన్షన్లు జమ కాలేదన్నది సమాచారం. అయితే ప్రస్తుతము అటు ఆ బ్యాంకుల యొక్క టెక్నికల్ సమస్య క్లియర్ అయింది. దానికి తోడు మరొక విషయం ఏమిటంటే, ఆర్బీఐ నుండి అమౌంట్ ఈరోజు ప్రభుత్వంకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కావున మిగిలినటువంటి ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఈరోజు రాత్రి లోపల జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అంతేకాకుండా ఇప్పుడు చాలా వరకు బిల్లులు నేను చెక్ చేయటం జరిగింది. దానికి అను దానికి అనుగుణంగానే ఇప్పుడు బిల్లుల్లో కదలిక అనేది కూడా రావటం జరిగింది. ఇప్పుడు బిల్లులు చూస్తే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నటువంటి బిల్లులు ఇప్పుడిప్పుడే ఆర్బీఐ ఈకుబేర్ దశకు చేరుకుంటున్నాయి. ఇక్కడ మనం స్క్రీన్ షాట్ గమనించినట్లయితే ఇన్ ప్రోగ్రెస్ అని చెప్పి ఆర్బీఐ ఈకుబేర్ దశలో ఉంది. అదేవిధంగా ఇంకొక స్క్రీన్ షాట్ చూసినా కూడా అది కూడా ఆర్బీఐ ఈకుబేర్ దశలో ఉంది. అంటే నిన్న వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నటువంటి బిల్లులు ఈరోజు ఉదయం నుంచే ఆర్బీఐ ఈకుబేర్ దశకి చేరుకుంటున్నాయి. కాబట్టి ఈరోజు ఉద్యోగులు మరియు పెన్షనర్లకు చాలా వరకు జీతాలు, పెన్షన్లు జమ అయ్యేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి మిత్రులారా.